ఈ హ్యాంగింగ్స్ కోసం అయితే మనము ఇలాగ ఫోర్ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ ఉండేలాగా స్క్వేర్ పీసులు తీసుకోవాలి. అలానే ఆపోజిట్ కలర్ వచ్చేసి three and half three and half తీసుకోండి. అంటే మిడిల్ పెట్టేదాన్ని మీరు ఇలా త్రీ అండ్ హాఫ్ తీసుకోవాలి. అలానే పైన పెట్టేది ఇలా త్రీ ఇంచెస్, అంటే హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ చొప్పున తగ్గించుకుంటూ రావాలి. ఇలా స్క్వేర్ పీసులు అయితే తీసుకోండి. దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మనం సమోసా మోడల్లో ఇలా ఒకసారి స్టిచ్ వేసుకోవాలి, పాదం ఖర్చు ఉండేలాగా అటు ఇటు కూడా. ఇలా మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఒకదానిపైన ఒకటి పెట్టుకోండి, నేను చూపిస్తున్నట్టు. ఇలాగా మిడిల్కి అనేది ఆపోజిట్ కలర్ పెట్టుకుంటే కలర్స్ ఉండడం వల్ల లుక్ బాగుంటుంది. ఇలా నేను ఫోల్డ్ చేస్తున్నట్టు మిడిల్కి ఒక ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ నుంచి పావించి పావించి గ్యాప్లో మరీ చివరికి పెట్టకుండా దీన్ని ఇలా పావించి గ్యాప్లో పెట్టుకుంటూ రావాలి. అర్థమైంది కదా? ఇలా నిదానంగా పెట్టుకుని కరెక్ట్గా వచ్చేలాగా స్టిచ్ వేసుకోండి. మీకు ఒకవేళ కదిలిపోతున్నాయి అంటే పిన్ పెట్టుకుని అయినా స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా పాదం ఖర్చు ఉండేలా స్టిచ్ వేసుకుని కార్నర్లో నీడిల్ దింపుకుని మళ్ళీ ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా పావించి పావించి గ్యాప్లో ఇలా పెట్టుకోవాలి. కదలకుండా చూసుకుంటూ పావించి అనేది ఇలా స్టిచ్ వేసుకోండి. ఇలా మనం ఆపోజిట్ కలర్స్ ఉన్నప్పుడు, డబల్ కలర్స్ ఉన్నప్పుడు ఇలా వేసుకుంటే చాలా బాగుంటాయి. లేదు అంటే సింగిల్ కలర్ ఉన్నా కూడా మీరు ఇదే విధంగా వేసుకోవచ్చు. ఇప్పుడు మిడిల్కి ఇలా పెట్టేసుకుని డోరీ అనేది కింద రఫ్ ఇచ్చేసుకోండి. ఇటు సైడ్ కూడా రఫ్ ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ మొత్తం నీట్గా కట్ చేసుకుని ఇలా రివర్స్ చేసుకోండి. చూసారు కదా, మనకి చాలా నీట్గా సింపుల్గా కొత్త వరకు కూడా స్టిచ్ చేసే విధంగా ఇలా హ్యాంగింగ్స్ అనేది రెడీ అయిపోతాయి. చాలా క్యూట్గా అయితే చాలా బాగున్నాయండి. డబుల్ కలర్స్ అనేది బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా హార్ట్ షేప్లో నీట్గా కనిపిస్తాయి. చూసారు కదా, ఇలా రెండోది కూడా నేను రెడీ చేసుకున్నాను. తక్కువ క్లాత్ తోటి ఇలాంటి రకరకాల హ్యాంగింగ్స్ అనేది మన ఛానల్లో ప్లేలిస్ట్లో చాలానే ఉన్నాయి. కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.